ఎలా ఉంది ప్లాను?
మీరు చెప్పిన దాంట్లో పాయింట్ లేదని, పొటెన్షియల్ లేదని నేను అనట్లేదు కిరీట్ గారు. మనం మంచి కోచింగ్ సెంటర్ పెట్టామే అనుకోండి, నేనేదో
నీలాంటి టాప్ ప్రొఫెషనల్స్ దాన్ని బ్రహ్మాండంగా నడుపుతారు అనుకోవడం ఏంటి?
అనుకోండి.
విషయం అన్నట్టుగా అంత వినయం కూడా మంచిది కాదు. నువ్వు వదరకొడతావు.
తెలుసు సార్, నేను అదరగొడితే మాత్రం మనకు ర్యాంకులు రావద్దు.
మధుబాబు, ర్యాంకులంటే బ్యాంకులో లోన్ లాంటివయ్యా. ప్రొసీజర్ తెలిస్తే అవి వస్తూనే ఉంటాయి. ఒకసారి రావడం మొదలుపెట్టిన తర్వాత మచ్చికైన జాతి కుక్కలా మన వెంటే ఉంటాయి. ఆ సంగతి నాకు వదిలేసాయి.
మీ కిరీట్ దాస్ అని కాదు, టోపీ దాస్ అని పేరు పెట్టాల్సింది మీ అమ్మా నాన్న. ఇంతకీ ఈ హైటెక్ కోచింగ్ సెంటర్ మన స్కూల్లో పెట్టడానికి స్థలం ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మీ లెక్కల టీచర్లకి ఎక్కలు తప్పించి లోకజ్ఞానం తక్కువయ్యా. Golconda High School ఒకప్పుడు గొప్ప స్కూల్ అని చెప్పుకోవడానికి చరిత్ర అయితే ఉంది, కానీ చెప్పడానికి చిప్పట్టు తిరుగుతుంది. ఏదో మా ట్రస్టీల దేవాల ఐసీయూలో ఉంది కానీ లేకపోతే ఈ పాటికి అంత్యక్రియలే ఇక్కడ షాపింగ్ మాల్ రావాల్సింది తెలుసా. నేనే ఆపాను. ఎందుకు?
మన కోచింగ్ మాల్ కట్టడానికి మరి స్కూల్ కూల్ చేస్తారా?
హలో ఆ చైర్మన్ గారు చెప్పండి సార్.
విశ్వనాథ్ గారు, నేను ఓసారి బోర్డు రూమ్కి వస్తారా?
ఇప్పుడా?
యా, కొంచెం ఇంపార్టెంటే. అదే మన ఫండింగ్ గురించి అనుకున్నాం కదా, దాని గురించి.
వస్తున్నాను sir.
Thanks for coming at short notice. Vishwanath గారు, మన బోర్డు అందరికీ జిహెచ్ఎస్ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, ఇష్టం ఉన్నాయి. కానీ రిజల్ట్స్ లేకుండా ఈ స్కూల్కి డబ్బులు ఇన్వెస్ట్ చేయడం చాలా కష్టం. కనీసం ఒక్క ఆస్పెక్ట్లో, స్పోర్ట్స్, అకాడమిక్స్ are మీకు ఇష్టమైన క్రికెట్లో ఏదో ఒక్క దానిలో జిహెచ్ఎస్ని మళ్ళీ టాప్ పొజిషన్కు తీసుకుని వెళ్ళండి. I'm with you. లేకపోతే ట్రస్టీలు ఒప్పుకోవట్లేదు.
కిరీట్ దగ్గర ఒక ప్రపోజల్ ఉంది, దాన్ని అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
కిరీట్?
యా,
కిరీట్ అంటే ఏదో బిజినెస్ ప్రపోజల్ అయి ఉంటుంది.
అఫ్ కోర్స్, మన స్కూల్ గ్రౌండ్లో ఒక ఐఐటి ఎంసెట్ కోచింగ్ సెంటర్ కట్టాలని Kireet idea.
What? I can't believe it. ఇది చాలా దారుణం సార్. ఆ గ్రౌండ్ లేకపోతే జిహెచ్ ఆత్మ లేనట్టే సార్. ఎంత చరిత్ర ఉంది సార్ ఆ గ్రౌండ్ కి, ఎన్ని జ్ఞాపకాలు, ఎన్ని విజయాలు. ఆ గ్రౌండ్ లేకపోతే.
విశ్వనాథ్ గారు, ఏళ్ల కిందటి జ్ఞాపకాలకి ఏం విలువ ఉంటుందండి కిరీట్ లాంటి వాడికి? మీరేమైనా చేసి ఆ గ్రౌండ్ని కాపాడాలి. ఏ క్షణమైనా కిరీట్ ఈ ప్రపోజల్తో మీ దగ్గరికి రావచ్చు. అందుకే మిమ్మల్ని ముందే పిలిచి చెప్తున్నాను.
Thank you mister Shah.
Good luck.
సాబ్.
బోలు జానీ మే.
మీరేమీ అనుకోకపోతే నేను ఒక మాట చెప్తాను సార్ మీకు.
అనుకునే మాటే చెప్పు.
మన పోరగాళ్ళకి ఒక మంచి క్రికెట్ కోచ్ని పెట్టండి సాబ్. ఎందుకంటే నాకంటేనే ఘోరంగా ఆడుతున్నారు వీళ్ళు. 15 సార్ల క్రితం మీరు ఉన్నప్పుడు సాబ్ ఎంత బాగుండేది.
టైం వచ్చింది.
మీరు మర్చిపోలేదా సాబ్?
బోర్డుని మర్చిపోయిన విషయం ఎలా మర్చిపోతాను? ఆ పెయింట్ కింద ఓ పేరుండేది గుర్తుందా?
అవును సాబ్.
అతను ఎక్కడున్నాడు ఇప్పుడు?
చూడు చూడరా మన వాళ్ళని, ఛాంపియన్స్ అన్నావుగా, ఒక్కడు కూడా బ్యాట్ పట్టుకోవడం రాదు. చెత్త టీం.
బంగ్లాదేశ్, జింబాబ్వే, కెన్యా అంటే తొడగొట్టేస్తారు. ఇక్కడికి రాగానే అన్ని జారుతాయి. Bloody buggers.
Fixing మావా, ఫిక్సింగ్. అంతా పైసా.
సారీ అండి, ఇంకా వేరే ప్లేస్ లేదు. ఉన్నా మీ కామెంటరీ వినే ఛాన్స్ రాదు.
ఏంటే?
ఇప్పుడు వీడు ఇన్స్వింగింగ్ యాకర్ ఎలా ఎలా చూపిస్తాడు, మీరేమో కవర్ డ్రైవ్, తమరేమో పుల్ షాట్ ఆడుతున్నప్పుడు బాడీ వెయిట్ ఎలా ఉండాలో చూపిస్తారు కదా. తీసుకోండి సార్.
ఏంటి నువ్వు?
ఎహె.
మన దేశంలో ఒకటే ఒక జబ్బు బాబాయ్, తెలిసిన విషయం సరిగ్గా చేయకపోవటం, తెలియని విషయం గురించి అతిగా మాట్లాడటం. నిన్ను చూడు, చూడడానికి మాత్రం చదువుకున్నవాళ్ళగా ఉన్నావు. అప్పటి నుంచి ఇండియా టీంని తిడుతూనే ఉన్నావు. నీకేం చెప్తే అర్థం అవుతుంది? మ్యాచ్ మధ్యలో వర్షం కురిసి గాలి వాటం మారింది, Brett Lee Mitchell Johnson ball swing చేయడానికి ఆ మాత్రం చాలు అని చెప్తే అర్థం అవుతుందా? లేకపోతే ఓల్డ్ బాల్ ని రివర్స్ స్వింగ్ చేయడం నేర్చుకున్న Stuart Clark in swing yorker అద్దరగొట్టాడని చెప్తే అర్థం అవుతుందా? వాళ్ళు 100 కొడితే మనం 101 కొట్టాలి, లేకపోతే మనం 100 కొడితే వాళ్ళు 99 దాటకూడదు. అంతే నీకు తెలిసిన క్రికెట్ కదా.
వదిలే సంపత్ సార్, మీరు కూడా
రారా పదరా.
ఎందుకు సంపత్ వాళ్ళతో?
కోచింగ్ కోటింగ్ బాగానే ఇచ్చాను కదా.
ఏయ్ జాగ్రత్త.
Sorry about the table. ఏ ముసలోడా,
సంపత్ బాబు బాగున్నారా?
జానీమియా, జిహెచ్ఎస్ జానీమియా, ఏంటిలా?
అవును. ఏంటి సార్?
ఎక్స్క్యూజ్ మీ, ఎవరు కావాలి మీకు?
విశ్వనాథ్ గారు.
ప్రిన్సిపల్ గారా?
యా, నన్ను కలవమన్నారు. ఐఎమ్ సంపత్.
ఓ, ఇలా వెళ్తే క్వాడ్రాంగిల్ వస్తుంది, ఎడం వైపు రెండో రూమ్.
తెలుసండి.
మీరు అడ్డంగా నిలబడింది మా స్టాఫ్ రూమ్కి వెళ్ళే మెట్లని కూడా తెలుసా మీకు?
ఓ సారీ.
That's okay.
మీరు ఇంగ్లీష్ టీచరా?
మీకెలా తెలుసు?
యూజువల్గా బాగుండేది వాళ్లే కదా.
క్వాడ్రాంగిల్, ప్రిన్సిపల్ మీకు తెలుసు కదా?